హలో గైస్, ఈ వీడియోలోని పందెం కోళ్ళు అలాగే నాటుకోళ్ళు రెండు కలిపేసి వీడియో తీశాను కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఈ పందెం కోడి వచ్చి 2000 చెప్తున్నారు గైస్ ఒక్కొక్కటి, ఓకేనా? బేరం అయితే ఆడుకోవచ్చు, ఓకేనా? అలాగే లైక్ చేయండి, 2000 లైకులు చేయండి గైస్. అవి వెళ్ళిపోతున్నాయి కదా, ఒక్కొక్కటి 600 చెప్తున్నారు, ఓకేనా గైస్. గైస్ ఇది కూడా సేమ్ పడుతుంది గైస్, 2000 చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఇది నుంచి 3500 చెప్తున్నారు గైస్, ఓకేనా? 3500. అలాగే లైక్ చేయండి గైస్. ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు, ఆల్రెడీ కొనుక్కున్నారు, ఓకేనా గైస్. ఇది వచ్చి 1500 చెప్తున్నారు గైస్, ఓకేనా? దగ్గర 3-4 కేజీలు ఉంటుంది గైస్. ఇది వచ్చి 2500 చెప్తున్నారు గైస్, ఓకేనా? లైక్ చేయండి గైస్. ఇది వచ్చి 3000 రూపాయలు చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఇది వచ్చి 1400 చెప్తున్నారు గైస్, ఓకేనా? ఒక 2 కేజీలు, 2.5 కేజీలు, 3 కేజీలు ఉండొచ్చు గైస్. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. లైక్ మాత్రం చేయండి guys, like is very important guys. ఇది వచ్చి 5000 చెప్తున్నారు, బేరం అయితే ఆడుకోవచ్చు గైస్, ఓకేనా గైస్? బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. అవతల కూడా 4500 చెప్తున్నారు, బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్, 4000 చెప్తున్నారు గైస్. ఇది వచ్చి 2000 రూపాయలు చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. అలాగే ఈ వీడియోలోని నాటుకోళ్ళు అలాగే పందెం కోళ్ళు రెండు కలిపేసి వీడియో తీశాను గైస్, కాబట్టి లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది గైస్. సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 5000 చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు, ఓకేనా గైస్. ఇవి వచ్చి 1200 చెప్తున్నారు గైస్, 1200. లైక్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 2500 చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు, ఓకేనా గైస్? బేరం అయితే ఆడుకోవచ్చు. లైక్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 2000 చెప్తున్నారు గైస్, 2000 చెప్తున్నారు. ఈరోజు మార్కెట్లో చూసుకున్నట్టుగైతే కొంచెం తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి కాబట్టి లైక్ చేయండి గైస్. పెట్ గైస్, పెట్ 1400 చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు. లైక్ చేయండి గైస్. ఇది వచ్చి 2500 చెప్తున్నారు గైస్, ఓకేనా గైస్? అది కూడా 2500 చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు, ఓకేనా గైస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్, మర్చిపోకుండా లైక్ కొట్టండి గైస్. ఇది వచ్చి 2000 చెప్తున్నారు గైస్, 2000 చెప్తున్నారు, ఓకేనా గైస్. లైక్ చేయండి, బేరం అయితే ఆడుకోవచ్చు, ఓకేనా గైస్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. గైస్ 1400 చెప్తున్నారు గైస్ ఒక్కొక్కటి, బేరం అయితే ఆడుకోవచ్చు, ఓకేనా? బేరం అయితే ఆడుకోవచ్చు. లైక్ చేయండి, like is very important guys. అలాగే మీరు లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది గైస్. గైస్ ఇది వచ్చి 2500 చెప్తున్నారు గైస్, ఒక్కొక్కటి, బేరం అయితే ఆడుకోవచ్చు, ఓకేనా గైస్.
ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్. ఇక్కడ ఉన్న ప్రైజెస్ అంతే 3000, 2000 నుంచి ఒక 4000, 5000 దాకా ఉన్నాయి గైస్. ఇక్కడ అందరూ అలాగే చెప్తున్నారు గైస్. ఇది వచ్చి 6000 చెప్తున్నారు గైస్. బేరం మీద ఆడుకోవచ్చు, ఓకేనా? బేరం మీద ఆడుకోవచ్చు గైస్. ఇది వచ్చి 3800 చెప్తున్నారు. ఆ టేప్ది 3000 చెప్తున్నారు గైస్, ఓకేనా గైస్. ఇది వచ్చి 3500 చెప్తున్నారు గైస్. నేను ప్రైజ్ అంతా కనుక్కొనే చెప్తున్నాను, ఓకేనా? సపరేట్గా రెండు వీడియోలు తీస్తాను, ఓకేనా గైస్. ఒకటేంచి ప్రైస్ చెప్తాను, ఇంకోటి నార్మల్ తీసేస్తాను గైస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్, ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్, ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్, ఇది వచ్చి 4000 చెప్తున్నారు. ఇది కూడా 4000 చెప్తున్నారు గైస్. బేరం మీద ఆడుకోవచ్చు గైస్. ఇది వచ్చి 4500 చెప్తున్నారు గైస్. బేరం మీద ఆడుకోవచ్చు, ఓకేనా గైస్. బేరం మీద ఆడుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. లైక్ కొట్టండి గైస్.